ఆగు, జగంగాడు అలా అంత కఠినమైన పదజాలం వాడుతూ ఉత్తరం రాశాడంటే నా ఒళ్ళు మండిపోతుంది ఇక్కడ. వెధవరాత్రులు వాడును, తర్వాత చదువు.
నీకు నాకు చిన్నతనం నుంచి స్నేహం ఉన్న కారణంగా నీ మంచితనం, మాట నిలకడతనం నాకు బాగా తెలుసు.
అలా రాశాడా? <laughs> శభాష్.
అయినప్పటికీ ఇది పెళ్లి విషయం గనుక ఉభయలం కొంత జాగ్రత్త వహించడం మంచిది. 6 నెలల దాకా మీ అబ్బాయిని చూపించడం కుదరదన్నావు గనుక ఈ లోపు కనీసం మీ వాడి ఫోటో అయినా నాకు పంపమని కోరుతున్నాను.
కరెక్టే, వాడి కోరిక సబబే. అలాగే ఫోటో పంపిద్దాం.
వద్దండి, అబ్బాయి మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, అక్టోబర్ 15 వరకు వాడు గడువు అడిగాడు. అంతవరకు ఈ సంబంధం గురించి మీరు ఆలోచించకపోవడం మంచిదని నా ఉద్దేశం.
చిచి, కన్న తండ్రినే ఉండి కూడా నా కొడుకు పెళ్లి విషయంలో నాకు ఆ మాత్రం స్వతంత్రం కూడా లేకుండా చచ్చింది.
ఇక్కడున్నావా నువ్వు?
ఏమిట్రా హడావిడి?
రేపు శాంతి తల్లి ఈ గుళ్ళో నాగపూజలు జరిపించబోతున్నట. వాళ్ళ ఆయనేమో ఆ కోనేరు దగ్గర నాస్తిక సభలు నిర్వహించబోతున్నట్ట.
అలాగా, thanks for the information.
రే రే, మా నాన్న ఇచ్చే బిల్లులతో నీ ఆస్తి నాస్తి కాకముందే ఆస్తికురాలైన నీ అత్తని, నాస్తికుడైన నీ మామని మెప్పించి నీ ప్రియురాల కోట్ల పాగా వేయాలరా నువ్వు.
అలాగేరా, వెంటనే మన ఫ్రెండ్స్ అందరిని రప్పించేస్తాను. ఇక చూసుకో, రేపు రెచ్చిపోతా.
ఫ్రెండ్స్, ఇక మనం నాస్తిక సభ ప్రారంభిద్దాం.
అలాగేనయ్యా, ముందు గుళ్ళోకి వెళ్ళి దేవుడికి కొబ్బరికాయ కొట్టి అలాగే ప్రారంభిద్దాం.
నాస్తిక సభ మొదలు పెట్టడానికి గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొస్తావా? అంటే దేవుడు ఉన్నాడని నీ ఉద్దేశం. అద్భుతం, ఫ్యాంటాస్టిక్. నాస్తికవాదాన్ని అమోఘంగా వర్ణించావు, ఎక్సలెంట్. నీ పేరేమిటి బాబు?
రామ్ బాబు.
అంటే రాముడి కొడుకు అనే?
కాదు సార్, రాముడికే బాబునని, అంటే తండ్రిని.
వెరీ గుడ్, ఇది మరీ బాగుంది. నీ ఫేస్ నాకు నచ్చిందో.
Thank you sir.
చాలా బాగా పాడేవు బాబు. ఈ వయసు కుర్రాళ్లలో ఆ మాత్రం భక్తి తత్పరత ఉండటం చాలా అరుదైన విషయం. నీ జన్మ ధన్యమైనట్టే నాయనా.
చాలా సంతోషం అండి.
నీ పేరేమిటో?
రామ్ బాబమ్మ. అంటే రాముడికి కొడుకు లాంటివాణ్ణి. ఆయనే ఈ సకల చరాచర సృష్టికి తండ్రి లాంటివాడు కదమ్మా.
ఆహాహా, చాలా బాగా చెప్పేవు బాబు. ఏమండి, ఇతను రాంబాబని? ఏడి ఇతను? రాంబాబు
వస్తున్నానండి.
ఏమండి, ఇతను రాంబాబని?
విన్నాను, పాట చాలా బాగా పాడాడు.
ఏమిటి, ఆ పాట మీకు నచ్చిందా? విశేషమే. ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి రా బాబు.
అలాగే ఆంటీ. నాకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు. వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను. వాళ్ళని కూడా తీసుకుని రేపు మీ ఇంటికి వస్తాను.
Very good. కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లలు నాకు బాగా నచ్చుతారా రాంబాబు. వెల్, రేపు మీ పేరెంట్స్ తీసుకునేరా.
ఆయనంతటా ఆయనే మనల్ని ఆహ్వానించాడన్నమాట.
వాళ్ళ ఇంట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అబాస్పాలైపోతుంది.
అబ్బబ్బే, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం నాయనా.
ముఖ్యంగా మీరిద్దరూ చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి.
ఏమిటది?
ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు.
పొరపాట్లు కూడా పాడను బాబు, చేతులు కట్టేసుకుంటా, నోరు కుట్టేసుకుంటా.
మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య గారు.
అలాగే బాబు, ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను.
ఓకే, రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభం.
రండి రండి.
రే, నన్ను చూసి కాదురా, అటు వాళ్ళని చూసి, వాళ్ళని చూసి మరుగు. రే, ఒక్కసారికి నా మాట విన్న గౌరవం తగ్గించరా హిట్లర్ వెధవా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళ కుక్క అండి?
కాదండి, మాకు ఓకే.
ఓహో,
కాకపోతే దీనికి కాస్త మెల్లకన్ను. నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగిందనమాట. విశేషం ఏంటంటే నన్ను చూసి మరిగినట్టు అనిపిస్తుంది మీకు, అదే తమాషా. రేయ్, నీ ఫేస్ నాకు నచ్చటం లేదు, పో లోపలికి. నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది, అదే తమాషా. దానికి మెల్లకన్నే కాదు, మెల్ల కాలు కూడా ఉంది.
మా అమ్మ నాన్న అండి.
అలాగా, నమస్కారం.
నమస్కారం అండి.
కూర్చోండమ్మా. మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు. అతని మాట తీరు, మంచితనం, ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి. సుబ్బులు, మన రాంబాబు తల్లిదండ్రిట.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
తీసుకోండి.
అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చింది. ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు.
ఏమిటి బాబు ఏమన్నా? ఎండలు భరించలేకపోతున్నానన్నా.
చిట్టి ఏమిటి?
రాంబాబు మేము ముద్దుగా చిట్టి అని పిలుచుకుంటామండి.
ఆహా,
ఆహాహా, ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూశారా అండి. ఎండలు భరించలేకపోతున్నానేసరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కున చేర్చుకుంది.
ఆ తండ్రిని చూసావా సుబ్బులు? ఆ బాధను అణుచుకోవటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు.
పాపం.
ఆ రాంబాబు, మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా?
మా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని.
తీర్థయాత్రలా?
తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్. సరదాగా నాలుగుళ్ళు చూసినట్టుంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను.
అలా అన్నావు, బాగుంది.
ఇంకా మేము వెళ్ళొస్తామండి.
ఒక్క నిమిషం బాబు, నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహముచ్చటగా ఉందయ్యా. 4 రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి, ఏమంటారండి?
Yes, she is right. Rambabu, నాకు మీ అందరి ఫేసులు నచ్చాయ్యా. అంచేత ఓ 4 రోజులు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి.
మీరు ఇంత ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలమా? ఇక్కడే ఉండిపోతాం.
అమ్మ శాంతి.
కేవలం మీ పని మీద మా ఊరి నుంచి వచ్చానండి. ఓ ఉద్దండ పిల్ల లాంటి మాస్టర్ని కుదిర్చాను. ఆయన రేపటి నుంచే మీ గోపికి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు.
అలాగా నా బాబే, నీ దయవల్ల మా గోపిగాడు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకుని.
వద్దులేండి, దీపాలు గొడవ పెట్టకండి. ఇప్పుడు ఇప్పటికే వెలుగెక్కువై నా బుర్రంతా చీకటై వస్తున్నాను. మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చూడనుకుంటారు నలుగురు. వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు, అంతేనా?
అవునండి, అంతే, సరిగ్గా అంతే. భలే కనిపెట్టేశారు.
ఏమ్మా?
అవునమ్మా, ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా.
తీరిపోయాగా.
నీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా?
అదేమిటండి, అతని ట్రస్ట్ లో ఉద్యోగం ఇప్పించాగా.
ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు. ఆ ఓనర్ నాలుగు చావబాది ఉద్యోగం మానేసి వచ్చేసాను.
ఓనర్ని సావబాదేశావా? నా బాబే, నా కండల కొండే. అంత ఒళ్ళు పెంచితే అంతే మరి. రోజు ఎవరినో ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది.
వాణ్ణి సరైన దోవలో పెట్టకుండానే నీ దోవ నువ్వు చూసుకుంటావమ్మా? అమ్మా పోన్లేమ్మా, నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దాన్ని వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
అమ్మా ఇదే చెప్తున్నాను,
అమ్మా
ఇదే చెప్తున్నాను, 600 సరే
600 అయినా సరే తమ్ముడికి మంచి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను.
తమ్ముడికో మంచి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోను గాక చేసుకోను.
ఇక శబదాల విషయం నువ్వే చూసుకోపా.
శపథం చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే ఎంత ఆపేక్ష నా బిడ్డకి.
ఏమండి ప్లీజ్.
ఏమండి ప్లీజ్.
మిస్టర్.
Yes miss, తీశాను, ఇప్పుడు తీశాను.
మా ఇంటికి ఎందుకు వచ్చారు?
మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను.
వాళ్ళు మీకెలా తెలుసు?
పరిచయం చేసుకున్నాను మీకోసమని.
అంటే
మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు. మీ అమ్మా నాన్న వేలు పట్టి చూపించిన మనిషి వేలు పట్టుకుని వెళ్ళిపోతా అన్నారు. అందుకే ఇట్నుంచి నరుక్కొద్దామని ఈ రూట్ పట్టుకున్నాను.
ఏం చేద్దామని మీ ఉద్దేశం?
పెద్ద టూ మచ్గా ఏమి చేయను. మీ వాళ్ళ మెప్పు పొంది వాళ్ళంతట వాళ్లే మా శాంతిని పెళ్లి చేసుకో బాబు అని నన్ను ప్రాధేయపడేలా చేస్తాను.
ఇంపాసిబుల్.
It is possible. మీ వాళ్ళని ఎలా బుట్టలో వేస్తానో మీరే చూద్దురు గాని.
ఓకే, మీ అసలు రంగు బయట పెట్టి మీ నుంచి మా వాళ్ళని నేనెలా కాపాడుకుంటానో మీరు చూదురు గాని.
సరే, మనిద్దరం మర్యాదస్తుల ఒప్పందానికి వద్దాం. ఇంతవరకు మన మధ్య జరిగిన విషయాలు, ఇప్పుడు నేను మీతో ఉన్న మాటలు, ఇవేవి మీరు మీ అమ్మా నాన్నలకు చెప్పకుండా ఉండండి. నేను నా దావులకు వాళ్ళని తెచ్చుకుంటాను.
ఇది మీ వల్ల కాదు.
బెట్?
బెట్.
అయితే ఈ క్షణం నుంచి మన ఇద్దరి మధ్య ప్రేమ యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధంలో నేను గెలిస్తే మీరు నా భార్య అవుతారు. మీరు గెలిస్తే నేను నా ఓటమి నొప్పుకుని మీకు భర్తనైపోతాను. ఓకే?
ఓకే. మిస్టర్, ఏమిటన్నారు?
నో, మాట అన్నాక మాటే. మన పందానికి ఒప్పేసుకున్నారు, అది చాలు నాకు. ఈ తమాషైన ఛాలెంజ్ లో ముందు ముందు గెలుపెవరిదో చూస్తుండండి, మహారంసుగా ఉంటుంది. jayammu nischayammu raa, భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. కూరలో ఉప్పు లేదు, పచ్చడి ఉప్పు కషాయం. మన ఇంట్లో వంట ఎవరు చేస్తుంటారంటే?
వంట మనిషి బాబు.
అబ్బే, ఒక రుచి పచి లేదు. శాంపిల్కి రేపు ఒకసారి నేను వంట చేస్తాను చూడండి.
ఏమిటి బాబు ఏమన్నా? నువ్వు వంట చేస్తాన్నావు?
అబ్బే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మీరేదన్నమాట అండి, కూర్చో.
నేను అదే అడగాలనుకుంటున్నానయ్యా, నీకు వంట వచ్చా?
నాకు తెలియని విద్య అంటూ లేదండి. రేపు ఒకసారి ట్రై చేస్తానండి.
నీ ఫేస్ నచ్చిందో కాబట్టి వంట కూడా బాగుండొచ్చు. రేపు ఒకసారి మాకు రుచి చూపించు.
పోసుకుపోయి వంట వచ్చన్నాను, ఇప్పుడు పిసుక్కు చస్తున్నాను. వస్తున్నాడు, వస్తున్నాడు.
Very good, keep it up.
Hello,
పులుసు దివ్యంగా ఉంది రాంబాబు. ఇలా అన్ని విషయాల్లోనూ తల్లో నాలుకలా ఉండి మా కొడుకులే లోటు తీరుస్తున్నావయ్యా.
ఆంటీ, అంత మాట అనకండి ప్లీజ్. నన్ను మీ కొడుకు అనుకుని నా కొంప ఉంచకండి. ఆ మీ అన్నగారి కొడుకు అనుకోండి, వరస సరిపోతుంది. అందుకే మిమ్మల్ని ఆంటీ అని కూడా పిలుస్తున్నాను కదా.
అలాగే నాయనా, ఇక నుంచి నువ్వు మా మేనల్లుడివే అనుకుంటాను.
అమ్మా, ఇవాళ వంట చాలా బాగుంది కదూ?
అవునమ్మా, అమృతంలా ఉంది.
ఆ వంట మనిషి వెంకమ్మ చేసే వంట నాకు నచ్చడం లేదమ్మా. ఇవాళ నుంచి దాన్ని మాన్పించే.
అలాగే.
ఎంచక్క రాంబాబు గారే 2 పూట్ల వంట చేస్తారు.
మన రాంబాబుని వంట చేయమందా ఉంటావా?
అవునమ్మా, మన ఇంట్లో పని మనమే చేసుకోవడంలో తప్పే ఉంది. ఏం రాంబాబు గారు?
ఎస్ ఎస్, అవును, తప్పలేదు, ఏం తప్పలేదు.
మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. అసలు ఆ వంట దాని ఫేసే నచ్చడం లేదు. వెంటనే దాన్ని డిస్మిస్ చేసేస్తాను. రాంబాబు, ఇంక ఈ పని నువ్వే చూసుకోవాలి.
లేనిపోని పనులు పెట్టుకున్నాను వెధవా. మా చేత నానా పనులు చేయిస్తున్నావు. మా నాన్న చూస్తానేమో భయంగా ఉంది.
తండ్రిగా నటించడం హాయిగా తిని కూర్చోవడం అని ఆశపడ్డారు. ఇలా మా చేత పిడకలతో భజన చేస్తారనుకోలేదు.
ఆఖరి మా చేత పేరు కూడా మహిస్తున్నావు.
పేడంటే మరి అంత అసహ్యంగా చూడకరా.
ఏమిటి బాబు, ఏమన్నా పేడంటే అసహ్యం అన్నావా?
అమ్మో, నేను అనలేదు.
వద్దు వద్దు, నీ చట్నీ గుర్తు చేసుకోవద్దు.
పని చూసుకో గారు, వాడు వచ్చే టైం కానీ ఉండరా. అమ్మో వస్తున్నారు, వెళ్ళండి.
చూసారా నాన్న, ఇందరు పని వాళ్ళుండి మన దొడ్డి బాగు చేయలేకపోయారు. పాపం రాంబాబు గారు ఒక్కరే పనంతా చేస్తున్నారు.
అవునమ్మా, రాంబాబు గొప్ప పనిమంతుడు, నాకు తెలుసు కదా.
Thank you sir, thank you very much.
మరి అటువంటప్పుడు ఈ పనికి రాని పాలేళ్లంతా మనకెందుకు నాన్న? వాళ్ళందరినీ తీసేస్తే రాంబాబు గారు ఒక్కరే ఈ పనంతా చూసుకుంటారు కదా.
కరెక్ట్, మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. పనికి ఉపయోగపడని వాళ్ళు ఎందుకయ్యా కాళ్ళకి చేతులు అడ్డం పడుతూ? వెంటనే వాళ్ళని డిస్మిస్ చేసేస్తాను.
ఎక్కడికి?
ఆ రాంబాబు నీకు పూజకు సాయం చేసి నీ ముందు మహాభక్తుల్లా నటిస్తాడా? నాన్నతో కలిసి నాస్తికత్వం మీద వ్యాసం రాస్తున్నాడు.
శివ శివ.
అందుచేత దేవుడు లేడని
లేనే లేడని రాసేద్దాం సార్. 21వ శతాబ్దంలోకి అడుగు పెడుతున్న మనం ఇంకా కంటికి కనిపించని దేవుణ్ణి దెయ్యాల్ని నమ్మడం పరమ మూర్ఖత్వం అని రాసేద్దాం సార్.
వెరీ గుడ్, బాగా అన్నావు. అలా రాసి ఫెయిర్ చేసి రేపే పోస్ట్ లో పంపించేద్దాం.
అలాగే సార్.
రాంబాబు, నువ్వు దేవుడు లేడనే మా ఆయన మాటకు తల ఊపుతున్నావా? అయితే ఇన్నాళ్ళు నువ్వు నా దగ్గర భక్తి శ్రద్ధలున్నట్టుగా నటించావన్నమాట.
మీరు చాలా పొరపాటు పడుతున్నారు అత్తయ్య గారు. నేను నాటకవాడింది మీ దగ్గర కాదు, మావయ్య గారి దగ్గర. అస్సలు యోగి వేమన ఏమన్నాడు అత్తయ్య గారు? ఏమన్నాడు?
ఏమో బాబు, ఆయన అన్నప్పుడు నేను వినలేదు.
అప్పుడు మీరు లేరు కూడా. కామిగాక మోక్ష కామిగాడన్నాడు. వేమన, బెళోమంగళుడు, భవానీ శంకరుడు వీళ్ళందరూ ముందుగా దేవుణ్ణి లెక్క చేయకుండా విచ్చలవిడిగా రెచ్చిపోయి చివరి దశలో ఈ శరీరం ఒట్టి మలమూత్రాలు నిండిన సోలితిత్తి మాత్రమే అని తెలుసుకుని ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆ పరమేశ్వరుడి భక్తిలో పడి ముక్తిని సంపాదించారు. నిజమేనా?
నిజమే బాబు. ఆహాహా, మహా బాగా చెప్పావు, పుణ్యాత్ముడివి.
అందుకే నేను మామయ్య గారిలో నాస్తికత్వాన్ని రెచ్చగొడుతున్నాను. కొన్నాళ్లు పోయాక ఆయన మనదోవలోకి వచ్చేసి తనే తెలుసుకుంటారు ఇదంతా ఆ సృష్టి స్థితి లయకారకుడి లీల అని. ఏమంటారు?
బాగుంది నాయనా, అలా చెయ్యి.
అమ్మా,
నువ్వు ఊరుకో అమ్మా, పుట్టి పుణ్యానికి అతని మీద పితూరీలు చెప్పకు. అతను ఎంత భక్తిపరుడో చూడు.
ఓం నమ శివాయ. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే.
రామ రామ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
jayammu nischayammu raa, భయమ్ము లేదురా.
రావుడు రావుడు, ఆగు ఆగు ఆగు. ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారా?
నేనెలా అయిపోయినా ఈ పందెం మాత్రం గెలిచి తీరాలరా, అది నా పట్టుదల.
ఇదివరకు అక్కడ చెంబు తీసి ఇక్కడ పెట్టేవాడు కాదు, ఇప్పుడు ఇంటి పని, వంట పని, కూలి పని. రామమ్మ చెడ్డదిరా రావుడు.
సంతోషం, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
పాపం భరించలేకపోతున్నట్టున్నారు. ఓడిపోయానని ఒప్పుకుని వెళ్ళిపోకూడదు.
నెవర్. గెలిపే తప్ప ఓటమి రంగు రుచి వాసన ఎరగని వాణ్ణి నేను. ఓడి ఒక్కడే వెళ్తాను, ఓడించి మిమ్మల్ని కూడా నా వెంట తీసుకెళ్తాను. త్వరలో మీరే చూద్దరు గాని.
మిస్టర్, మీ మొహాన్ని ఇక్కడ పారేసుకున్నారు.
ఏం పర్లేదులేండి, మీ మొహం నా దగ్గర ఉందిగా, అడ్జస్ట్ చేసుకుంటారులేండి.
టిఫిన్ చేస్తున్నారా అక్కయ్య గారు?
అవునమ్మా, కాస్త ఆకలి అనిపించింది. మా రాంబాబుని అడిగాను, 4 ఇడ్లీలు వేసి పెట్టాడు. చెరువు గట్టును కూర్చుని తినాలని సరదా పుట్టి ఇక్కడికి వచ్చాను. ఇవి అతను చేసినవేనమ్మా, నేను చేసుకున్నాను అనుకునేవు.
మీరు చాలా కళైన మొహం అక్కయ్య గారు.
మరేనమ్మా, పెళ్ళైన కొత్తలో మావారు ఎప్పుడు ఆ మాట అనేవారు.
మీరు రాంబాబు గారిని అప్పుడప్పుడు చిట్టి అని పిలుస్తారు. ఆయన పేరు రాంబాబా చిట్టి బాబా?
అంటే అది
మీ కళ్ళు కలవల్లా ఉంటాయండి.
మరే చూడమ్మా, నువ్వు మంచిదానివి కాబట్టి నీకు చెప్తున్నాను. మా అబ్బాయి పేరు చిట్టిబాబమ్మ. నా దురదృష్టం, దేవుడు వాడిని తీసుకుపోయాడు.
అంటే రాంబాబు మీ అబ్బాయి కాదా అండి? మీ ముక్కు మాత్రం సంపంగి మొగ్గ కదండి.
ఆ మాట నిజమే అనుకో.
రాంబాబు మీ అబ్బాయా?
అంటే నీకు కాబట్టి చెప్తున్నాను, అతను మా అబ్బాయి కాడమ్మా.
ఏమిటమ్మా, రాంబాబు గోపాలం కొడుకు.